శివ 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 ఓం నమ శివాయ. ఈ ప్రభుత్వం పురాతన కట్టడాలను ధ్వంసం చేయడమే పనిగా పెట్టుకున్నారంటూ బొజ్జల సుధీర్ రెడ్డి కామెంట్ చేశారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం నందు మృత్యుంజయలింగం వద్ద గల పురాతన ఆలయాన్ని కేవలం వీఐపీల ఆశీర్వచనం కొరకు మాత్రమే ధ్వంసం చేయడం బాధాకరమని బొజ్జల సుధీర్ రెడ్డి తెలియజేశారు. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మరియు టెంపుల్ చైర్మన్ ఈవో మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎండోమెంట్స్ పర్మిషన్ లేకుండా ధ్వంసం చేయడం చూస్తుంటే రాబోయే రోజుల్లో శివయ్యకే రక్షణ లేదేమో అని అనిపిస్తుంది. ఇలా ధ్వంసం చేయడానికి కారణమైన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని ప్రభుత్వాన్ని బొజ్జల డిమాండ్ చేశారు.
దయచేసి వీడియోలో దాని గుడి
స్వామివారు ఎక్కడైనా సరే, ఎక్కడ దేశంలో కావచ్చు, వరల్డ్ వైడ్ కావచ్చు, ఎక్కడన్నా ఎవరికైనా బాగాలేకుంటే, చనిపోయే పరిస్థితిలో ఉంటే ఇక్కడికి వచ్చి మరి స్వామివారిని దర్శించుకొని వాళ్ళ పేరు మీద అభిషేకం చేసుకుంటే వాళ్ళు బతుకుతారని ఒక నమ్మకం ఉంది. అలాంటి స్వామివారి పక్కన ఇక్కడ చూస్తే ఇప్పుడు పరదాలు కట్టేసినాయి, ఎవరు కనిపించకుండా పరదాలు కట్టారు అందరు. స్వామివారి పక్కన పాత లెక్కల ప్రకారము ఇదంతా కూడా పాత స్తంభాలు ఇవన్నీ కూడా పాత ఇవన్నీ ఉన్నాయి. నేను ఒకటే అడుగుతున్నా, ఇది స్వామి మట్టి కాదా? అంటే ఇదంతా స్వామి ఉన్న ప్రతి దగ్గర స్వామి ఉన్నాడు కదా, ఏ తలను పెట్టుకుంటావు కుటుంబం ఇది ఏ తప్పే ఉంది? నేను హిందూనండి, ఏ లెక్కన మీరు ఇరగొట్టని అడుగుతున్నా నేను. ఇక్కడ ఈరోజు ఈ గోడ, ఈ 1000 సంవత్సరాల గోడ ఏ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కొట్టారు? ఎవరిని అడిగి కొట్టినాడు? ఎవడు పర్మిషన్ ఇచ్చినాడు? ఎమ్మెల్యే కూర్చొని, బోర్డు ఎమ్మెల్యే కూర్చొని, ఇక్కడ చైర్మన్ కూర్చొని వాళ్ళ మెంబర్స్తో పాటు అవగాహన లేకుండా కొట్టేస్తే పైన చూడొచ్చు, చూడు మళ్ళీ ఎంత లీక్ అవుతుంది చూడండి. ఈ సైడ్ చూడొచ్చు, మొత్తం వాల్ దాని మీద ఉండి రెస్టింగ్ ఉంది, లోడ్ బేరింగ్ వాల్. ఇవన్నీ కొట్టేస్తే సైడ్ చూడండి, ఇవన్నీ కొట్టేసి ఇక్కడ అమ్మవారికి స్వామివారికి నైవేద్యం పెట్టారు అండి. ఇది ఇష్టారీత్యంగా కొట్టేసి హిందువుల మనోభావాలు దెబ్బతీసేటట్టు అని అందరూ పొలిటీషియన్ వాడతారు. కాదు, ఈరోజు స్వామివారి మనోభావాలు దెబ్బతీశారు. ఈరోజు నేను అడుగుతున్నా, స్వామివారి మనోభావాలు దెబ్బతీశారు. శివుడికే దిక్కు లేకుండా ఉంటే నేను చాలాసార్లు చెప్పాను, వీళ్ళందరూ కూడా గుళ్ళను దొవ్వేస్తున్నారు, గుప్త నిధుల కోసం దొవ్వుతున్నారని పలుమార్లు చెప్పారు. నా మీద కేసు వేశారు. ఇక ఇది చూస్తా ఉంటే ఏ రకంగా చూస్తా ఉంటే ఎడపోతుంది.
ఇక్కడ ఇంకొకటి పాయింట్ చెప్పాలి మీకు. ఇక్కడ నాగరాజ్ గురుకులు అని చెప్పి ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఈయన ధర్మకర్త. యాక్చువల్లీ ఇక్కడ ఏమి చిన్న ఒక శీల కొట్టాలన్నా సరే వీళ్ళు పర్మిషన్ కావాలి. ఎందుకంటే ఎక్కడెక్కడ ఏముందో మొత్తం బ్లూ ప్రింట్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. ఇది ప్రింట్ లేదు, పాడు లేదు, కూర్చొని వీళ్ళ పేర్లు రావాలని నేను పొద్దున కొడతా మాడుతున్నా. అసలు ఎందుకు గుళ్ళు కొడుతున్నారు, ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు అంటే, ఒకటి వీళ్ళు వచ్చే 40 లక్షలు 50 లక్షల గురించి కాదన్నా గుత్తాలు దొరుకుతాయని చెప్పి కొడుతున్నారని చెప్తున్నారు. రెండోది వచ్చేసి ఆ రోజు చెప్పాను, ఎమ్మెల్యే గారు చెప్పారు, వీళ్ళకి నిధులు దొరికినాయి, కాయలు దొరికినాయి, వాళ్ళు హైదరాబాద్లో అమ్ముకొని పోతున్నారు అని కూడా చెప్తున్నారు ఆ రోజు. కానీ ఎవరు పట్టించుకోలేదు.
అట్టపోమను నాయకులందరినీ, నాయకులందరినీ అట్టపోమను,
దీని మీద మళ్ళీ నా మీద పరువు నష్టం దావా కేసు వేసినారు. ఈరోజు ఒకటే అడుగుతున్నా, ఇది ఏ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కొట్టినారు?
అట్టపోము నాయకులు, ఈ పక్క నాయకులు ఆ పక్క పోమను.
ఇమ్మీడియట్గా ఉన్న ఇక్కడ ఈఓని, ఏఈఓలు నలుగురు ఉన్నారు, వీళ్ళని, టెంపుల్ బోర్డ్ చైర్మన్ని, ఎమ్మెల్యేని, వీళ్ళందరి నిందితులు చేర్చుతూ మేము వీళ్ళందరి మీద కేసు అయిపోతున్నాం. నిజంగానే వీళ్ళ ఇష్టారాజ్యం ఏ రేంజ్ పరాకాష్ట చేరిందంటే గుళ్ళు గోపురాలు కూడా కొట్టేసి ఈ రకంగా చేస్తున్నారంటే మనం ఎక్కడున్నాం, ఎక్కడ పోతున్నాం అంటే ఇక ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంటే చర్చులు తప్ప హిందూ దేవాలయాలు ఉండకూడదా? యాడబట్టి కొట్టేస్తారా? కేవలం ముందు దేవుళ్ళు ముందర మీ నేమ్ ప్లేట్ ఉండాలని చెప్పి మీరు వికృత చేతలు చేస్తున్నారా? గుళ్ళో ఉన్న బూతులు వస్తున్నాయి. నిజంగానే మీలాంటి మనుషులు రాక్షసులు ఈ కాలంలో పుట్టారంటే నిజంగానే ఆ శివుడికి వదిలేస్తున్నా. నిజంగానే మీరు ఏ సాగు వస్తారంటే గుళ్ళో వాళ్ళు చెప్తున్నా, నాగా దేవుడికి వదిలేస్తున్నాం. దాని గురించి అటు చరిత్రలో లేదని చెప్పి ఇప్పుడు కూడా చరిత్ర చెప్తుంది. ఈరోజు నిన్న నేను మామూలుగా జనవరి 1 రావడం జరిగింది. నా మామూలుగా నేను గుళ్ళకు రాను ఫస్ట్, ఎందుకంటే రష్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి డిస్టర్బెన్స్ అని చెప్పి. కానీ ఎందుకు ఆ స్వామివారు పిలిచినట్టు రావడం జరిగింది. అందరు కూర్చోండి ఆశీర్వాదం ఇస్తుంటే ఈ పరదాలంతా కట్టేసి, ఈ జగన్మోహన్ రెడ్డి పరదాలాగా కట్టేసి గుళ్ళు కూడా కొట్టేస్తారంటే ఏం పరిస్థితి సార్? సీను సార్ గుళ్ళు ఇది వాళ్ళు మెయింటెనెన్స్. ఆ చెట్టు ఉందంటే చెట్టు కొట్టేస్తారు, మళ్ళీ గోపురం మొత్తం గోపురం కొట్టేస్తారు. అంతా తెలివైన వాళ్ళు వీళ్ళు.
గోపురం కొడితే మళ్ళీ పని చేసుకోవచ్చు.
డబ్బులు వస్తాయి.
మనంతా ఊరిపోయినారు గుడి
ఇంకోటి కూడా చెప్తున్నా, ఇక వారం రోజుల్లో ఇది ఒకటి కేవలం వీళ్ళు చేసిన దీని మీద పెడుతున్నాను. వారం రోజుల్లో తిరుపతిలో మళ్ళా టెంపుల్ గురించి మళ్ళా ప్రెస్ మీట్ పెట్టబోతున్నా. వీళ్ళ చేసే అరాచకాలు మొత్తం ఏమైతే ఎవరికి సత్కోపాలు పెడుతున్నాడో, టికెట్ స్కామ్లు, ఇక్కడ ఉన్న లడ్డు స్కామ్ కావచ్చు, ప్రసాద స్కామ్ కావచ్చు, నెక్స్ట్ ఇక్కడ పనిచేసే అన్నదానం స్కామ్ కావచ్చు, గోశాల స్కామ్ కావచ్చు, అలానే రోడ్ల స్కామ్ కావచ్చు, వీళ్ళు ఉండే ఆ లోపల ఏవైతే ఆ డబ్బులు ఉన్నాయో వీళ్ళది ఉంటే అవన్నీ స్కామ్లు కావచ్చు, ఇవన్నీ చెప్పి 3 నెలలు అయిన జీతాలు ఇవన్నీ కూడా ఒక ప్రెస్ మీట్లో పెట్టి ఇవన్నీ కూడా వివరిస్తూ మళ్ళా 90 రోజుల్లో మళ్ళా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాబోతుంది. వీళ్ళందరినీ కూడా సస్పెండ్ కాదు, సస్పెండ్ అనేది చిన్న మాట, ఎందుకంటే వాళ్ళ జీతాలు వస్తాయి. వీళ్ళందరినీ పర్మనెంట్ హూస్టింగ్ చేసి జైలుకు పంపించే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఇస్తుందని చెప్తున్నారు.